Hi, hello, welcome to Kiran TV. Bigg Boss season 8 అంత ఇంట్రెస్టింగ్గా లేదేమో, అంటే జనాలు అక్కడ ఉన్న వాళ్ళంతా ఫేక్ అనే ఒకటి నడుస్తుంది. అండ్ నిన్న జరిగిన టాస్క్లో కూడా మణికంఠ మెయిన్గా కింద పడిపోయి సింపతి గెయిన్ చేయడం కోసం తలకి దెబ్బ తగిలింది అనేసి ఒక్కటైతే చేశారు. అంటే నిన్న జరిగింది ఎలా ఉంది అండ్ ఈ సీజన్ ఎలా ఉంది? బిగ్ బాస్ సీజన్ 8 మణికంఠ గురించి మనం ఇప్పుడు నేరాలు ఘోరాలు డైరెక్టర్ పవన్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
హాయ్ అమ్మా.
అంటే సార్ సీజన్ 8 ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న సీజన్ 8లో కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు ఒక్కో రోజు ఒక్కోలా ఉంటున్నారు. అండ్ నిన్న జరిగిన గేమ్లో మణికంఠ కింద పడిపోవడం, సింపతి కార్డ్ ప్లే చేయడం, నేను ఈ గేమ్ గెలవాలి, ఈ గేమ్ గెలిస్తేనే నా ఫ్యామిలీ నా దగ్గరికి వస్తారు అనేసి ఒక సింపతి కార్డ్లా అనిపిస్తుంది సార్.
ఎగ్జాక్ట్లీ. నిన్నటి నుంచి మనం బిగ్ బాస్ సీజన్ 8 గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్ ఒక సింగిల్ లైన్లో చెప్పాలంటే అంతగా ఆకట్టుకోలేదు సీజన్ 8. అందులోనూ కంటెస్టెంట్స్ కూడా నాకు తెలిసి ఎవరు అంత అగ్రెసివ్గా కానీ, లేకపోతే అగ్రెసివ్నెస్ అంటే చాలామంది అనుకుంటారు సీరియస్నెస్ ఎదుటోడి మీద పడిపోవడం నోరేసుకుని, అది కాదు అగ్రెసివ్నెస్ అంటే.
లైక్
గేమ్లో ఎలా ఆడాలి అనే ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేదాన్ని అగ్రెసివ్నెస్ అంటారు, అది లేదు. ఇంకోటి నిన్న గమనించినట్టయితే కొంచెం డ్రామా అనిపిస్తుంది, రెండు యాంగిల్స్ కనపడతాయి మణికంఠలో.
కొంచెం దానికి ఓకే.
డ్రామా చేస్తున్నాడు, లేకపోతే ఆయన ఏదో తిరిగి పడిపోవడం, లేకపోతే ఇంకోటి నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, అది నాకు అంతగా అనిపించలేదు. మన షార్ట్ వీడియోలాగా మనం మాట్లాడుకుంటున్నాం, లెంత్ కాకుండా, అందుకని చాలా షార్ప్గా చెప్పుకుందాం పాయింట్స్. అగ్రెసివ్గా ఎవరూ ఆడట్లేదు, టాస్కులు వాళ్ళకి సరిగ్గా క్లియర్గా అర్థం కూడా కావట్లేదు.
ఓకే. అండ్ టాస్క్లు కూడా మధ్యలోనే ఇంటరప్ట్ చేసేసుకుంటున్నారు.
మూడోది అసలు టీం వర్క్ అనేది లేదు దాని లోపల.
అవును.
ఎవరి క్లాన్లో వాళ్ళు కంపల్సరీగా అంటే వాళ్ళకి వాళ్ళు ప్యాచప్ చేసుకుని లేదా ఒక టీం వర్క్ లాగా ఆడాల్సిన ఇది లేనే లేదు.
అవును.
సో దీనివల్ల ఏంటంటే అసలు టాస్క్లు అంటేనే బోర్ బిగ్ బాస్లో.
అవును.
టాస్క్లు ఏముంటాయి, అవే టాస్క్లు ఉంటాయి, వాళ్ళు అరుచుకుంటూ ఉంటారు, మనకు అసలు క్లారిటీగా వినపడదు కూడా.
అవును.
గందరగోళంగా ఒక నలుగురు ఐదుగురు వాయిస్లు దానిలో కనపడుతుంటే మనం ఫైనల్గా వాళ్ళు కొట్టే క్లాప్స్ని బట్టో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆహా వీళ్ళు గెలిచారు వీళ్ళు గెలిచారు అనే ఇది ఉంటుంది తప్ప ఇంకోటే ఉండదు. నిన్న ఏదో ఎగ్ కలెక్ట్ చేసే గేమ్ ఏదో పెట్టారు, అది కూడా నాకు అసలు అంత సూపర్ డూపర్గా ఇంట్రెస్టింగ్ అసలు వాళ్ళ కోసం కాదు కదా.
ఎగ్ కలెక్ట్ చేసే గేమ్ ఆడారు అలా. రూల్స్ అసలు రూల్సే ఫాలో కావట్లేదేమో సార్ వాళ్ళు.
చిన్న విషయం బిగ్ బాస్కి చిన్న సజెషన్ ఏంటంటే, చూసే వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉండేది గేమ్ అవుతుంది. మనం టీవీలో చూస్తుంటాం లేకపోతే దీనిలో చూస్తుంటాం మొబైల్లో చూసినప్పుడు మనకి ఆడియన్స్ ఎందుకు చూడాలి, ఒక క్లారిటీ ఉండాలి, ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి, దానికోసం చూస్తాం.
అవును. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఎంటర్టైన్మెంట్. అవును.
నువ్వు ఎంతసేపు బిగ్ బాస్లో హౌస్లో ఉండే వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ బయట ఆడియన్స్ని వదిలేస్తే సీజన్ ఎలా హిట్ అవుతుంది? సింపుల్ లాజిక్.
అసలు ఈ సీజన్ ఇప్పుడు ఇన్ని రోజులు అవుతున్నప్పుడు కూడా పెద్ద అంటే అందరు ఇదే అంటున్నారు సార్, పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు, చూడాలనిపించట్లేదు,
ఎవరికి లేదు. because అందులో ఉన్న కంటెస్టెంట్లలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా ఆడట్లా. ఏదో కొంతమంది విష్ణుప్రియ అండ్ కొంతమందికి ఫ్యాన్ ఫాలోయింగ్ నిఖిల్ ఇలాంటి వాళ్ళకి ఆ ఫ్యాన్ బేస్ మీద ఫ్యాన్ ఫాలోయింగ్ మీద వెళ్తున్నారు.
ఎంటర్టైన్మెంట్ కూడా లేదు. అవును.
సోనియా మీద కూడా నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది కంప్లీట్గా.
అవును. అంటే అంతకుముందు సీజన్స్‌లో ఈ నెగెటివ్ స్ప్రెడ్ అన్నది ఎట్లా సార్ అంటే లైక్ ఒక 10 వీక్స్ దాటినాక, లైక్ ఒక 20 వీక్స్ ఎక్కువ ఎక్కువ నామినేషన్స్ అయినాక అప్పుడు వాళ్ళు కొట్టుకోవడం, తిట్టుకోవడం జరిగేది.
గేమ్ ఆడట్లేదు,
ఇప్పుడు వీళ్ళొచ్చి ఒక 2-3 వీక్స్ అయితుందేమో, అప్పుడే గ్రూప్స్ అయిపోయారు.
గ్రూప్స్ అయిపోయినాయి కంప్లీట్గా.
హ్మ్.
గ్రూపిజము ఓకే, గ్రూప్స్ మనకి సీజన్ 1 నుండి గ్రూప్స్ ఉన్నాయి. కాకపోతే అవి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండేవి. ఇక్కడ పాయింట్ ఏంటి, ఏది చేసినా ఇంట్రెస్టింగ్గా ప్రొజెక్ట్ చేయటము, ప్రొజెక్ట్ అవటము, ఆడియన్కి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం అనేది అల్టిమేట్ క్రైటీరియా.
ఇంట్రెస్టింగ్ ఉండేది. అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని గేమ్లు ఆడటం, గేముల్లో ఎవరు విన్ అయ్యారు లేదు ఇది ఆడటం, మనకి ఎన్ని ఇంట్రెస్టింగ్ ఉంటాయి అసలు.
అవును.
జనరల్గా చెప్పాలంటే నాగార్జున గారు వచ్చిన సాటర్డే సండే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడడానికి.
అవును. Entertaining, interesting.
Monday రోజు నామినేషన్స్ ఉంటాయి కాబట్టి ఎవరు ఎవరికి నామినేషన్స్ వేస్తున్నారో, గొడవలు ఏంటి, ఎవరు ఎవరి మీద కక్ష పెట్టుకున్నారు, ఎవరు ఎవరితో ఫైటింగ్ ఎలా చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ ఉంటుంది.
అవును. హ్మ్. ఎలాగే హ్మ్.
ఈ 3 రోజులు తప్ప మిగతా 4 రోజులు వేస్టే.
అవును.
ఈ 4 రోజుల లోపల 3 రోజులు టాస్కులు టాస్కులు అనుకుంటూ సో రేటింగ్ డెఫినెట్గా పడిపోతుంది.
హ్మ్.
అంటే నిన్న మణికంఠ చేసిన దాని పాయింట్కి వస్తే అసలు 2 యాంగిల్స్ ఉంటాయి.
మణికంఠ. హ్మ్.
ఒకటేమో పర్ఫెక్ట్గా ఆడాడు, నిజమే, కళ్ళు తిరిగి పడ్డాడు, లేకపోతే దెబ్బ తగిలినా కూడా ఇది చేస్తున్నాడు అనేది ఒకటి.
హ్మ్. దెబ్బ తగిలింది. హ్మ్. ఫైట్ చేస్తున్నాడు.
రెండోది, అతను సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు, సింపతి కార్డు ప్రతిసారి సింపతి కార్డు ప్లే చేస్తున్నాడు,
ఏంటేదో అంటున్నారు సరే, అంతటా కెమెరాసే ఉన్నాయి. నేను నా ఎమోషన్స్‌ని బయట పెట్టుకోలేకపోతున్నా అనేసి ఇలా చేయి పెట్టుకొని ఏడవడం.
చేయి పెట్టుకొని ఆడటం.
నా ఫ్యామిలీ కావాలి, గెలిస్తేనే ఫ్యామిలీ వస్తది.
అవునమ్మా, నాకు ఒకటి అర్థం కాదు. ఇప్పుడు కంపల్సరీగా నీకు ఆ గేమ్ గెలిస్తేనే ఏ ఫ్యామిలీ అన్నా పేరెంట్స్ కానీ, కట్టుకున్న పెళ్ళం కానీ, పిల్లలు కానీ ఎవరన్నా అంటారా నువ్వు ఇది చేస్తేనే మేము ఉంటాం, లేకపోతే నీతో ఉండం అని?
హ్మ్. అవును.
నాకు తెలిసి అట్లాంటిది మణికంఠ విషయంలోనే ప్రపంచంలో మొట్టమొదటిగా జరిగి ఉంటుంది. లేదా ఓ డైరెక్టర్ని పట్టుకొని వాళ్ళ ఆవిడ నువ్వు ఆస్కార్ తీసుకొస్తేనే నేను నీతో ఉంటా, లేకపోతే లేదంటదా?
హ్మ్. అనరు.
ఆయన అన్నెసెసరీగా గేమ్ తోటి ఇది తీసుకొచ్చి లేకపోతే దీనిలో అది మింగిల్ చేసి చేయటం తప్ప నాకైతే అసలు ఈ విషయంలో అసలు క్లారిటీని ఎందుకట్ట మాడతాడు అనేది కూడా నాకు ఇప్పటికీ అర్థం కాదు.
హ్మ్.
రెండోది ఎస్ డెఫినెట్గా సింపతి కార్డు ప్లే చేస్తాం.
అంటే సింపతి కార్డ్ అంటే లైక్ ఏమంటారు ఓట్స్ కోసం.
ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా అమాయకత్వం అన్నా ఉండుండాలి, లేకపోతే కొంచెం మెంటల్ అన్నా ఉండుండాలి, లేదా పూర్తి స్థాయిలో అత్యంత తెలివైన వాడన్నా ఉండాలి.
అండ్ ఆ!
ఈ మూడిట్లో ఒకటి.
హ్మ్.
నార్మల్ పర్సన్ అయితే కాదు మణికంఠ.
అవును.
సో కొంతమంది మాత్రం కొంతమంది మాత్రం ఫ్యాన్ బేస్ వల్ల మాత్రమే వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు.
ఒక్కోసారి ఒక్కో వేరియేషన్. హ్మ్.
లేకపోతే ఎప్పుడో వాళ్ళ గేమ్కి, లేకపోతే వాళ్ళు ఆడని టాస్క్లకి కంపల్సరీగా బయటికి వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. ఇప్పుడు
నో, ఇప్పుడు పృథ్వీ చూడండి, పృథ్వీ కూడా వరస్ట్ గేమ్ ఆడుతున్నాడు.
హ్మ్. అవును.
తనకి ఈసారి వెళ్ళిపోయే ఛాన్సులు, హౌస్లో నుండి ఎలిమినేట్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి.
ఎందుకు
టాస్క్‌లో ఎక్కువ ఫిజికల్ అయిపోతున్నారేమో, కొట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది.
ఫిజికల్ అవుతున్నాడు కాదు అన్నది చేస్తున్నాడు. అలాగే అబ్బాయి కూడా అతను మాట్లాడే అది రైట్ అయి ఉండొచ్చు, కానీ మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది కదా, అది కూడా కరెక్ట్గా లేదు.
హ్మ్. విధానం. ఓకే. హ్మ్.
నేను ఉంటే ఉంటా, వెళ్ళిపోతే వెళ్ళిపోతా అన్నప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు?
హ్మ్.
నీ బదులు ఇంకోళ్ళు ఎవరో వచ్చేవాళ్ళు కదా.
అవును.
ప్రతిసారి ఇది రెండోసారో మూడోసారో నేను హౌస్లో నుండి వెళ్ళిపోతాను, అవి ఎవరు అది బెదిరించడం కాదు కదా.
అవును. వేరే వాళ్ళ కోసం రాలేదు గదా!
బెదిరిస్తే ఎవరికి ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది, చెరువు మీద అలిగితే ఎవరికి ప్రాబ్లం అవుతుంది, అట్లా ఉంటుంది.
హ్మ్. ఎవరికి నష్టం. అవును.
కానీ నేను వెళ్ళిపోతాను అంటే వెళ్ళిపో, నీ గేమ్ ఆడటం చేత కాదు. నువ్వు 10-13 మంది లోపల కరెక్ట్గా నీకు గేమ్ మైండ్ గేమ్ ఒకటి ఉంటుంది, ఫిజికల్ గేమ్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
నువ్వు నేర్చుకునే పాయింట్స్ ఉంటే సైకలాజికల్గా ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది నువ్వు కరెక్ట్గా క్యాలిక్యులేట్, నీకు అది రావాలనే కదా నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉన్న గేమ్ ప్యాటర్న్ కానీ వాళ్ళు డిజైన్ చేసిన విధానం కానీ అదే.
అవును. హ్మ్.
నువ్వు అది పక్కన పెట్టేసి వీళ్ళు గేమ్ సరిగ్గా ఆడట్లేదు నేను వెళ్ళిపోతా, ఇది నా మాట వినట్లేదు నేను వెళ్ళిపోతా, రింగ్లో నుండి బయటకు వచ్చా మళ్ళీ నేను రింగ్లోకి వెళ్ళి మళ్ళీ ఆడతా, అదేమన్నా ఉందా దీని లోపల ఏంటిది, అలా కాదు.
మళ్ళీ ఆడతా. అవును. స్టోరీస్
అతను బయాస్డ్గానే ఉంటాడు, ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తాడు తను కూడా.
గ్రూప్ అవును సార్. అదే అంటే లైక్ ట్రయాంగిల్ గ్రూప్స్.
కొంచెం వెటకారం కూడా ఎక్కువ ఉన్నట్టుంది తను, బ్యాక్ బిచ్చింగ్ కూడా చేస్తుంటాడు.
అవును.
నాకు అది కూడా
గేమ్ విషయంలో గూడా మళ్ళీ అయిపోయినంక వెళ్ళి మాట్లాడడం అట్లా చేస్తున్నారు కదా సార్.
అతని మీద కొంచెం ఆ నెగిటివ్ ఫీలింగ్ ఆడియన్స్కి ఉందని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఈ వీక్ సర్వైవ్ అయితారంటారా సార్ పృథ్వీ? ఉంటాడంటారా?
పృథ్వీ సర్వైవ్ అవడం అయితే కష్టం, ఎందుకంటే నామినేషన్స్లో ఉన్నాడు, తన మీద మంచి ఒపీనియన్ లేదు.
హ్మ్.
సో తను ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఈ వారం ఎక్కువగా ఉన్నాయని నా పర్సనల్ ఒపీనియన్.
మణికంఠ గురించి ఏం చెప్తారు సార్?
మణికంఠ అయితే నాకు 80% ఫేక్ గేమ్ అని అనిపిస్తుంది. అతను చెప్పే విధానం కానీ, లేకపోతే నేను ఇది గేమ్ గెలిస్తేనే నా వైఫ్ నా పాప వస్తారు అనేది ఎందుకో అది అంతగా కనెక్ట్ అవ్వాల.
Thank you sir. Thank you so much.
Thank you.